Hey guys, welcome back to one more mini vlog. ఏంటి ఈ మధ్య అన్ని పూజకు సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తుంది అని అనుకుంటున్నారా? కార్తీక మాసం అంటే పూజలే కదండి. సో మా ఊర్లో మేము ఇక్కడ కార్తీకం అయితే చేపించాము మా ఇంట్లోన. తర్వాత శివాలయం, ఆంజనేయ స్వామి, ఇక్కడే మాకు ఊర్లోనే మా ఇంటి దేవుడి టెంపుల్ కూడా ఉంటుంది. మూడు గుళ్ళోన ఆకు పూజ అయితే చేయించేసి భజన అయితే చేయించాము. ఇక్కడ ఈ టెంపుల్లో భజన అయిపోయిన వెంటనే నెక్స్ట్ అక్కడ నుంచి తర్వాత శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాము. శివాలయం టెంపుల్ పక్కనే నాగుల కట్ట ఉంటుంది. అక్కడ దీపాలు వెలిగిద్దామని చెప్పేసి వెళ్ళినాను. మరి ప్రిన్సీ కూడా వచ్చింది నాతో పాటు, తను కూడా పూజ చేస్తుంది చూడండి ఎంత క్యూట్గా. ఇంకా శివాలయంలో కూడా చూడండి ఈ విధంగా ఆకు పూజ అయితే చేయించేసి పూజ అయితే చాలా అంటే చాలా బాగా చే జరిగింది. ఇంకా అక్కడ అయిపోగానే ఇంకా నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదైతే ఇంకా శివాలయం ముందర గడ స్తంభం ఉంటుంది కదా, అక్కడ ఆముదము కాటన్తో రుబ్బి చేస్తారు దీపము, దాంతో వెలిగిస్తాము. ఇంకా కంటిన్యూషన్ లాగా అయితే ఉంది, నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేశాను. Thanks for watching, subscribe for more videos. Bye.